శుభములు తెలియజేస్తుంటే అందరూ బాగున్నారు కదా. సో ప్రతిరోజు కూడా దేవుని బిడ్డలందరూ కూడా దేవుని బిడ్డలకి దేవుడు రాత్రికాలం మంచి విశ్రాంతి, మంచి నిద్ర దయచేసి అందరినీ దేవుని బిడ్డలందరినీ సజీవులుగా ఉంచి దేవుని వాగ్దానం విని తద్వారా వాగ్దానం లక్ష్యం ఉంచి దేవుని ద్వారా మీరు దీవెనలు పొందుకోవాలి. నేను ప్రతిరోజు కూడా నేను దేవునికి మీ ముందు మనవి చేస్తున్నాను. మీ యొక్క అవసరాల గురించి దేవుని ప్రభు పేట నేను మనవి చేస్తున్నాను. So thank you so much. మీ అందరూ కూడా లైవ్లో కనెక్ట్ అయినందుకు మీకు ప్రభు పేట మీ అందరూ శుభములు చేస్తాను. ఈరోజు వాగ్దానం కొంచెం టైం ప్రకారం డిలే అయింది, క్షమించగలరు. ఎందుకంటే వేరే పనులు ఉండటం వలన కొంచెం రావడం ఆలస్యమైంది కాబట్టి ఇక్కడ Melbourneలో వేరే పని మీద బయటికి వెళ్ళి ఇప్పుడే వచ్చాము. అయినప్పటికీ దేవుని వాగ్దానం ఆపకూడదని చెప్పేసి నేను ప్రభుపేట మనవి చేస్తున్నాను. కాబట్టి అందరు కూడా కొంచెం ఆలస్యమైనప్పుడు కూడా అందరు కూడా మీ యొక్క పని బాటల్లో ఉన్నారు కాబట్టి ఎక్కడ మీకు వీలుంటే అక్కడ మీరు మీ యొక్క మొబైల్ ఆన్ చేసి దేవుని వాగ్దానం విని తద్వారా దేవుని ద్వారా దీవెనలు పొందుకోవాలని నేను ప్రభుపేట మనం చేస్తున్నాను. ఇక చాలా చలికాలం Melbourneలో పగలపూట కూడా బయటికి వెళ్ళే పరిస్థితి లేదు కాబట్టి చాలా ప్రొటెక్షన్ వేసి మనం బయటికి వెళ్ళాల్సి ఉంటుంది. అయినప్పుడు కూడా ప్రభు కాపాడి దేవుని వాగ్దానం ఆపకుండా దేవుని మాటలు దేవుని బిడ్డకు వినిపించడానికి ప్రభు చేసిన సహాయాన్ని బట్టి నేను ప్రభు నామాన్ని స్తుతిస్తున్నాను, ఘనపరుస్తున్నాను. ఈరోజు దేవుని యొక్క వాగ్దానంగా, దేవుని యొక్క మాటగా ఈరోజు మత్తయి సువార్తలోంచి ఒక మాట ధ్యానం చేద్దామా? దేవుని బిడ్డలారా, అందరు కూడా బైబిల్లో మత్తయి సువార్త 23వ అధ్యాయము 23 అధ్యాయం 37 వచనం నేను చదువుతాను. అందరు కూడా మీరు ఈ వచనాన్ని మీరు గమనించవలసిందిగా నేను ప్రభుపేట మనం చేస్తున్నాం. మత్తయి సువార్త 23:33. ప్రభు అయిన యేసుక్రీస్తు, యెరూషలేమా యెరూషలేమా, ప్రవక్తలను చంపుచును, నీ యొద్దకు పంపబడిన వారిని రాళ్లతో కొట్టుచును ఉండు దాన కోడి తన పిల్లలను రెక్కల కింద కేలాగు చేర్చుకోను, అలాగే నేను నీ పిల్లలను ఎన్నో మార్లు చేర్చుకొను అని ఉంటిని కానీ మీరు వల్లకపోతిరి. దేవుడు ఈ మాటను దీవించును గాక. ఇది సాక్షాత్తు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మాట్లాడుతున్న మాట. ఎందుకంటే ప్రభువారు వాపోతుంది ఏమంటే యెరూషలేమా యెరూషలేమా అని గద్దిస్తున్నారు. ఎందుకంటే యెరూషలేము మీదకి దేవుడు అనేక మంది ప్రవక్తల్ని పంపినా కానీ వాళ్ళ హృదయాల్లో వాళ్ళ మనసులో మార్పు లేదు. ఎందుకంటే ఆ యెరూషలేముకి అప్పుడు స్టెఫెన్ తెలుసు కదా, స్టెఫెన్ అను దేవుని బిడ్డను పంపినప్పుడు స్టెఫెను యెరూషలేము యొక్క ప్రధాన గుమ్మం వద్ద హతసాక్షి అయినాడని ప్రభువు వాపోతున్నాడు. అందుకే ప్రభువు ఏం చెప్తున్నారంటే ఇక్కడ యేసుక్రీస్తు సమస్తమైన మానవ జనానికి ఒక ఓపెన్ ఇన్విటేషన్, అంటే ఒక ఆహ్వానం పంపుతున్నాడు. యెరూషలేమా యెరూషలేమా, నువ్వు దేవుని బిడ్డను నువ్వు చంపిన దానవు, అయినప్పటికీ నేను మీ యందు ఆశపడి మీ యందు ప్రేమ చూపించి ప్రభువు రమ్మంటున్నాడు. ఎందుకంటే మీరు దేవుని బిడ్డలు చంపుతున్నారు కదా. దేవుని బిడ్డలారా, మీరు అందువల్ల మీరేంటంటే ప్రభు ఇచ్చే ఓపెన్ ఇన్విటేషన్ ఆహ్వానం ఏంటంటే మీరు నా రెక్కల కిందకి రమ్మంటున్నాడు. దేవుని స్తోత్రం. దేవుని బిడ్డలారా, ఏమంటున్నారు ప్రభు? ఎందుకు దేవుని బిడ్డలు తన రెక్కల కింద రమ్మంటున్నాడు అంటే దేవుని యొక్క ప్రేమ మనకు అర్థమవుతుంది. మీరందరూ కూడా ఇది ఉపమానం ఉందన్నమాట. ఆ ఉపమానం చెప్పి నేను దేవుని వాగ్దానాన్ని మీకు 5-6 నిమిషాలు ముగిస్తూ నేను ప్రయత్నిస్తాను. కోడి తెలుసు కదా, కోడి పిల్లల్ని పెట్టుద్ది కదా. ఆ పిల్లల్ని పెట్టినప్పుడు కోడి ఏంటంటే బయటకు వచ్చినప్పుడు అనేకమైన గద్దలు, అనేకమైన పక్షుల నుంచి కోడి కాపాడటానికి ఏం చేస్తుందంటే కోడి తన పిల్లల్ని తన రెక్కల కింద తీసుకొని ఉంచుకుంటూ ఉంటుంది. ఎందుకంటే కోడి తన పిల్లల్ని కాపాడటానికి. దేవుని స్తోత్రం. అలాగే మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు కూడా మనం ఆయన మేపే గొర్రెలం కాబట్టి మన గొర్రెల్ని దేవుడు ఎలా కాపాడుతాడంటే తన రెక్కల కింద, తన రెక్కల చోటను మనం భద్రపరుచుకొని రెక్కల చేతను ఉంచుకొని ప్రభు మనం కాపాడుతూ ఉంటాం. ఎందుకంటే మనం లోకంలో ఉన్నంతకాలం కూడా మనం అనేకమైన శోధనలోకి మనం లోబడి తద్వారా మంచి దేవుడి నుంచి దూరం అయిపోతామని దేవుడు ఏం చేస్తాడంటే దేవుడు మన మీద అంత ప్రేమ ఎందుకు మనం ఆయన మీద ఎందుకు కాపాడుతామంటే ప్రభు క్రీస్తు ఆయన మనల్ని ప్రేమించి, ఎందుకంటే నశించిన మనల్ని కనుక వచ్చాడు కాబట్టి దేవుడు ఇచ్చిన వాగ్దానం ఏంటంటే, దేవుడు ఇచ్చిన ఆహ్వానం ఏంటంటే తన రెక్కల చోటకు రమ్మంటున్నాడు దేవుని బిడ్డ. ఎందుకంటే దేవుని యొక్క రెక్కల చోటన మనకి ఏముంటుంది? ఆశ్రయము, రక్షణ ఉంటుంది. దేవుని స్తోత్రం దేవుని బిడ్డలారా. ఎందుకంటే కోడి ఏ విధంగా అయితే తన పిల్లని రెక్కల చాటుగా ఉంచుకొని కాపాడుతూ ఉంటుందో, అలాగే మనం కూడా అనేకమైన సమస్యలు కావచ్చు, అనేక భయంకర ప్రతికూలతలు కావచ్చు. ఇప్పుడు ఆంధ్ర, తెలంగాణ రాష్ట్రాల్లో, ఇండియాలో భయంకర వర్షాలు ఉన్నాయని నేను చాలా వింటున్నాను. కాబట్టి అటువంటి వర్షాల నుంచి, హెవీ రెయిన్స్ నుంచి దేవుడు ఎలా కాపాడంటే తన దేవుని బిడ్డల్ని బిడ్డ తన రెక్కల కింద ఉంచుకొని దేవుడు కాపాడుతూ అంటున్నాడు. దేవుని అంటే మీకు ఎటువంటి ప్రతికూల పరిస్థితులు మీకు ఏర్పడినా కానీ దేవుడు ఏంటంటే నువ్వు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆయన వెంబడించి ఆయన చెంతకు వచ్చినప్పుడు దేవుడు ప్రభు అయిన యేసుక్రీస్తు మిమ్మల్ని అందరినీ తన రెక్కల చాటున భద్రపరుచుకొని దేవుడు మిమ్మల్ని కాపాడుతా అంటున్నాడు. ఎందుకంటే దేవుని యొక్క ప్రేమ, ఆయన మనల్ని ప్రేమించుకుంటూ మనల్ని ప్రేమించి ఈ లోకానికి వచ్చారు కాబట్టి మనం నశించుట ప్రభుకి ఇష్టం లేదు. దేవుని నామం హల్లెలూయా స్తోత్రం చెప్తారా? మరి నశించుట మనకి ఇష్టం లేదు కాబట్టి ప్రభుకి. అందువలన కోడి ఏ విధంగా తన పిల్లల్ని రెక్కల చాటున భద్రపరుచుకుంటూ మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు కూడా మనల్ని లోకంలో మనం నశించకుండా ఆయన తన రెక్కల చాటున మనం భద్రపరిచి దేవుడు మనకి ఆశ్రయముగా ఉండి ఒక బలమైన దుర్గముగా దేవుడు మనకు ఉంటున్నందుకు దేవుని నామమును మనం స్తుతించి కనపరిచేయని బిడ్డలారా. అలాగే ప్రభువు వెంబడించిన బిడ్డలందరికీ తన రెక్కల చాటున మనం భద్రపరుచుకొని మనకి దాన్ని మనల్ని ఆయన కాపాడి దేవుని ద్వారా ఆయన కాపాడి మనకి ఎటువంటి మన ఆటంకాలు మనం జరగకుండా, ఎటువంటి ప్రతికూల పరిస్థితులు మనం లోను కాకుండా దేవుడు తన రెక్కల చాటు మనం భద్రపరిచి తద్వారా మనల్ని కాపాడి తద్వారా దేవుడు మనం రక్షించినని దేవుడు మనం రక్షిస్తారని చెప్పేసి ప్రభు ఇచ్చిన వాగ్దానం దాన్ని పెట్టారు. ఈరోజు ఒక ప్రశ్న అడుగుతాను మిమ్మల్ని అందరినీ, మీరందరూ యేసే రెక్కల చాటుకు మీరు అందరూ వస్తారా?
లోకంలో జీవించడానికి ప్రభు ప్రశ్నిస్తున్నారు. యేసుని వెంబడించి ఆ రెక్కల చాటు నువ్వు ఆశ్రయం నువ్వు పొందుకున్నావా? నువ్వు ధన్యుడివి. దేవుని స్తోత్రం చెప్పండి. కాబట్టి ఎవరైతే ఆయన రెక్కల చాటున మీరు తలదాచుకొని జీవిస్తున్నారు, దేవుడు మనందరినీ దీవించి తద్వారా దేవుడు మనకి ఆయన రక్షణ మనకు అనుగ్రహించి తద్వారా మనకి మన తలంపుని దేవుడు దీవెనగా మారుస్తాడు. ఈ వాగ్దానం మీ అందరూ నెరవేర్చమని నేను ప్రభుపేట మనవి చేస్తున్నాను. ఆమేన్. God bless you all. So ఈరోజు చిన్న మరి టైం లేట్ అయింది కాబట్టి అందరు పనులకు వెళ్ళే సమయం కాబట్టి దేవుని యొక్క ప్రేమను బట్టి ఆయన మన కాపాడే విధానం బట్టి ఒక చిన్న ఒక వచనము ఒక పల్లవి పాడి నేను ఈరోజు ముగిస్తాను. ఈలాటిదా యేసు ప్రేమ నన్ను తూల నడక తనదు జాలి చూపినదా. ఈలాటిదా యేసు ప్రేమ నన్ను తూల నడక తనదు జాలి చూపినదా. ఈలాటిదా యేసు ప్రేమ పెనుగొన్న దుఃఖాబ్దిలోన నేను మునిగి కుములుచు నేడు పునగుండునప్పుడు నన్ను నీ చూడని త్రోయలేక తనదు నెనరు నాకగు పరచి నీతి చూపించే. ఈలాటిదా యేసు ప్రేమ నన్ను తోల నడక తనదు జాలి చూపినదా. ఈలాటిదా యేసు ప్రేమ నా కోర్కెలెల్ల సమయములను క్రింది లోక వాంఛల భ్రమసి లొంగెడు వేళం చేకూర్చి దృఢ చిత్తమునను శుభము నా కొసగే జీవింప నా రక్షకుండు. ఈలాటిదా యేసు ప్రేమ నన్ను తూల నడక తనదు జాలి చూపినాదా. ఈలాటిదా యేసు ప్రేమ హల్లెలూయా. అందరూ కూడా ఆత్మీయ బలం పొందుకోవాలని నేను ప్రభుపేట మనవి చేస్తాను దేవుని వాగ్దానం ద్వారా. జీవం గల తండ్రి మీకే, అందరూ కళ్ళు మూసుకోండి. ఒక 2 నిమిషాలు ప్రార్థన చేసి నేను ముగించేస్తాను. జీవం గల తండ్రి మీకే వందనాలు, స్తుతి, స్తోత్రం దేవా. కృపగల తండ్రి మీకే వేలాది స్తుతి స్తోత్రం చెల్లిస్తున్నా తండ్రి ప్రభా. ఇంతవరకు బాబు నేను దేవుని వాగ్దానం ద్వారా ప్రభా మీరు మాతో మాట్లాడిన ప్రతి ఒక్క మాటను బట్టి ప్రభా మీకే వందనాలు, స్తుతి, స్తోత్రం చెల్లిస్తున్నా తండ్రి యేసయ్య. అయ్యా మేము నాయన, అయ్యా యేసయ్య మా మీద నైనా ఆ శాశ్వతమైన ప్రేమ చూపి ప్రభు నాయన. అయినా కోడి ఏ విధంగా తన రెక్కల కింద భద్రపరిచి ప్రభా తన పిల్లలను కాపాడుకుంటుందో తండ్రి ప్రభా, అలాగే మేము నాయన నశించిపోవటం మీకు ఇష్టం లేదు కాబట్టి తండ్రి ప్రభు నాయన, నిన్ను వెంబడించే బిడ్డలందరినీ ప్రభు నాయన నీవు నాయన నీ రెక్కల కింద ప్రభా మాకు ఆశ్రయం కల్పించి ప్రభు నాయన, మమ్మల్ని కాపాడి ప్రభు నాయన, మాకు భద్రత రక్షణ దయచేస్తామని ప్రభా ఇచ్చిన వాగ్దాన్ని బట్టి మీకే వందనాలు, స్తుతి, స్తోత్రం చెల్లిస్తున్నా తండ్రి. ఏ ఒక్కరు కూడా ప్రభా నశించుట నీకు ఇష్టం లేదు కాబట్టి ప్రభు నాయన, అయ్యా నిన్ను వెంబడించే బిడ్డలందరినీ ప్రభు నాయన నీ రెక్కల కింద కాపాడి ప్రభా మాకు ఆశ్రయం దయచేసి ప్రభు నాయన, మమ్మల్ని నాయన నీ రక్షణ భాగ్యం అనుగ్రహించి ప్రభా బిడ్డలందరినీ ప్రభు నాయన, అయ్యా ఎటువంటి పరిస్థితుల నుండి కాపాడి ప్రభా, అయ్యా మాకు మెండైన దీవెనలు దయచేయమని ప్రభా ప్రార్థిస్తున్నా తండ్రి ప్రభా. ఇది ఎంతమంది అయితే బిడ్డలు ప్రభు నాయన అయ్యా ఏ లేమి లోటు కొరత నీ సన్నిధికి వచ్చారు ప్రభా, బిడ్డలందరినీ ప్రభు నాయన జ్ఞాపకం చేసుకోండి తండ్రి ప్రభు నాయన. బిడ్డలు ప్రభు నాయన వాళ్ళు చేయు ప్రతి పనిలోని మీరు తోడుగా సహాయం చేయండి యేసయ్య. అయినా అలాగే తండ్రి ఉద్యోగాలు లేని బిడ్డలు ప్రభా యేసు నామములో వారికి మంచి జాబును దయచేయమని ప్రార్థిస్తున్నా తండ్రి. మంచిగా అయ్యా అనారోగ్యం బిడ్డలందరినీ ప్రభు నాయన యేసు నామములో ప్రభా సంపూర్ణ అయ్యా సంపూర్ణ ఆయన ఆరోగ్యం దయచేసి సంపూర్ణ స్వస్థత దయచేయమని ప్రార్థిస్తున్నా తండ్రి ప్రభు నాయన. ముఖ్యంగా ప్రభు నాయన మా ఇండియా దేశం తండ్రి ప్రభు నాయన, ఆంధ్ర తెలంగాణ రాష్ట్ర ప్రజలందరినీ ప్రభు నాయన అయ్యా సైక్లోన్ ప్రభా అని విన్నాం తండ్రి ప్రభు నాయన. బిడ్డలందరినీ ప్రభు నాయన మా ఇండియా దేశాన్ని ప్రభు నాయన, ఆంధ్ర తెలంగాణ ప్రజలందరినీ ప్రభు నాయన అయ్యా సైక్లోన్ బారి నుంచి ప్రభా మీరే పాప కాపాడండి తండ్రి ప్రభా. బిడ్డలు ప్రభా నాయన ఈ సైక్లోన్ ప్రభా హెవీ రెయిన్స్లో ప్రభు నాయన ఎటువంటి ప్రాణ నష్టం తండ్రి, ఎటువంటి ఆస్తి నష్టము కలగకుండా ప్రభా బిడ్డలందరినీ ప్రభు నాయన నీ రెక్కల చాటును భద్రపరిచి నాయన బిడ్డలందరికీ ప్రభు నాయన అయ్యా అయ్యా బిడ్డలందరినీ ప్రభా రక్షించు ప్రభు నాయన. వాళ్ళ గృహాల ప్రభు నాయన క్షేమంగా ప్రభా అయ్యా వాళ్ళని చేరుకోరు, వాళ్ళ గృహాలకు చేరుకుని సహాయం చేయండి ప్రార్థిస్తున్నా తండ్రి ప్రభా. ఎంతమంది బిడ్డల ప్రభు ఈరోజు ప్రభా వారి ప్రయాణాన్ని మీరు తోడుకొని సహాయం చేయండి, వారి పని బాటలు మీరు తోడుకొని సహాయం చేయండి ప్రభా. మెండైన దీవెన దయచేసి ప్రభా శాంతి సమాధానం సంతోషంతో జీవించే భాగ్యం దయచేయమని ఘనత మహిమ ప్రభా నీకు మాత్రమే చెల్లించుకుంటూ నజరేయుడైన యేసుక్రీస్తు అతిశ్రేష్టమైన నామం తండ్రి మీరు మిక్కిలి మీద అడిగి వేడుకుంటున్నా మా పరమ తండ్రి, ఆమేన్. God bless you. ప్రియ బిడ్డలారా, ఈరోజు కొంచెం లేట్ అయింది కదా, సో రేపు మార్నింగ్ మన 6:30కి తప్పకుండా మన దేవుని వాగ్దానం ద్వారా కలుద్దాం. అందరూ కూడా మీరందరూ కూడా మీ పని బాటలో దేవుడు మీకు తోడుగా ఉండి మిమ్మల్ని నడిపిస్తారు కాబట్టి మీరందరూ కూడా దేవుని వాగ్దానం రక్షించి తద్వారా మెండైన దీవెనలు పొందుకొని నేను ప్రభుపేట మనవి చేస్తున్నాను. Be blessed. God bless you. We'll meet to tomorrow morning at the 6:30 AM Indian time. Be blessed. God bless you.